మిగతా అప్డేట్ చూస్తే పార్వతీపురం మన్యం జిల్లా పులిగుమ్మి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. వాగులో ఈతకు వెళ్లి ఇద్దరు ఇంటర్ విద్యార్థులు మరణించారు. పులిగుమ్మిలో వివాహానికి వచ్చిన ఈశ్వరరావు, నాగిరెడ్డి, సాయి ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు వాగులో మునిగిపోయారు. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను వెలికితీసి పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతులు నూజివీడు గ్రామానికి చెందిన విద్యార్థులుగా గుర్తించారు.
స్నానం చేద్దామని మా ఐదుగురికి ఎవరికి ఈత రాదు. ఆ రాము అనేవాడు నాకు ఈత వచ్చి ఈత వచ్చి అని చెప్పి ఈశ్వర గారిని కూడా లోపలికి తీసుకెళ్ళాడు. అక్కడ నాచు ఉండడం వల్ల కాలు జారి లోపలికి వెళ్ళి
రాయి కింద ఇరుక్కుపోయారు ఇద్దరు.
రాయి కింద మధ్యలో ఇరుక్కుపోయారు ఇద్దరు.
అక్కడ దగ్గరలో ఎవరు లేకపోవడం వల్ల
ఎవరు లేక చాలాసేపు ఉరుక్కుంటూ వెళ్ళి
మేము భయపడి
మేము
పిలిచాం.
రోడ్డు మీద ఉరికాము. ఉరికి పిలుచుకొచ్చాము ఊర్లో వాళ్ళని.
ఊరు లోపలికి వెళ్ళి పిలుచుకొచ్చేసరికి ఆలస్యం అయిపోయింది.
ఐదుగురు లోపలికి వెళ్ళి తీశారు. ఆడేమో నాకు వచ్చి వచ్చి అని చెప్పి ఆడిని తీసుకెళ్ళాడు.
ఊరు లోపలికి వెళ్ళి
తమ్ముడు, మీదే ఊరు తమ్ముడు?
ఏ ఊరు నుండి ఎందుకు వచ్చారు చెబుతాం.
తీసుకొచ్చి.
మా అక్క పెళ్ళని వచ్చాం నూజివీడు నుంచి. తక్కువ వారింటికి ఏటికేసి వెళ్ళాం స్నానం చేద్దామని. మా ఐదుగురికి ఎవరికి ఈత రాదు. ఆ రాము అనేవాడు నాకు ఈత వచ్చి ఈత వచ్చి అని చెప్పి ఈశ్వర గారిని కూడా లోపలికి తీసుకెళ్ళాడు. అక్కడ నాచు ఉండడం వల్ల కాలు జారి లోపలికి వెళ్ళి
రాయి కింద ఇరుక్కుపోయారు ఇద్దరు.
రాయి కింద మధ్యలో ఇరుక్కుపోయారు ఇద్దరు.